నేను చేస్తున్న పోరాటం కావచ్చు, BCY Party చేస్తున్న పోరాటం కావచ్చు, కేవలం ఒక రాజకీయ పరమైనదో లేదా ఒక ఎన్నికల కోసమో లేదా ఒక పదవి కోసమో అనేది మాత్రం కాదు. భావితరాల భవిష్యత్తు కోసము గత తరతరాల నుండి, దశాబ్దాల కాలం నుండి ఏదైతే అణచివేతకు గురవుతున్నామో వాటన్నింటికీ కూడా ఎక్కడో ఒక చోట తిరుగుబాటు మొదలవ్వాలి, చైతన్యం రావాలి, మార్పు రావాలి, మంచి జరగాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఆలోచనతో, ఆశయంతో, లక్ష్యంతో BCY Party మీ ముందుకు వచ్చింది. ఈ మద్దతు, ఇదే చైతన్యము మీకు నాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక సరికొత్త చరిత్రను రాసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాలందరికీ, వెనకబడిన తరగతులందరికీ కూడా మంచి చేసే కార్యక్రమం నేను చేస్తాను. మీ అందరికీ అండగా ఉంటాను. ఈ గ్రామ అభివృద్ధిలో కావచ్చు, దేవాలయ అభివృద్ధిలో కావచ్చు, నా వంతు బాధ్యతగా నేను చేయాల్సిన సహాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.